దేవుని నామం స్తోత్రము. మనము the economy of God, దేవుని ఏర్పాటు అనే లెసన్స్ నేర్చుకుంటున్నాము. ఇవాళ డెబ్బై రెండవ లెసన్ నేర్చుకుందాం. ఇవాళ continuation of tripartite man represented by the mind. So త్రిత్వమైన మూడు భాగాలుగా ఉన్నటువంటి మానవుడు మెయిన్ మైండ్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది ఆయన లైఫ్. ఆయన లైఫ్ అంటే ఆయన మైండ్ అన్నది నిన్న నేర్చుకుంటూ ఉంటుంది. దాని కంటిన్యూయేషన్ ఇవాళ. నిన్న నేర్చుకున్న ప్రకారము క్లియర్ పిక్చర్ ఎప్పటికీ గుర్తుండిపోవాలి మనము. అయితే మన డిస్కషన్స్ లో కూడా కొన్ని మంచి విషయాలు సిస్టర్స్ చెప్పారు కనుక అవి కూడా ఇవాళ కవర్ చేస్తాను. సాతానుడు మనలను చెరపట్టి లోపరుచుకుంటాడు అంటే రోమా ఏడవ అధ్యాయంలో ఉంది. అంటే బబులోను రాజైన నెబుకద్నెజరు యూదులను చెరపట్టుకొని పోయినట్లు సీన్ గుర్తొస్తుంది. బలవంతాన చెరపట్టి లోపరుచుకొని తీసుకెళ్ళిపోయాడు. సో సాతాను కూడా అలాగే మనల్ని చెరపట్టి లోపరుచుకుంటున్నాడు, నంబర్ వన్. ఇంకొక విషయం ఏంటి అని అంటే మనది ఒక చిన్న పార్టీ ఏదేను మనం అనుకున్నాము, ఎందుకంటే ముగ్గురు ఉండటం మూలాన, అంతేకాకుండా అదొక యుద్ధ భూమి అని కూడా. అయితే యోబు ఏడు ఒకటిలో భూమి మీద నరుల కాలం యుద్ధ కాలము కాదా అన్నట్టు ఇప్పుడు అస్సలు యుద్ధ కాలంలో ఉన్నాం. తర్వాత ప్రపంచంలో జరిగే గొప్ప గొప్ప యుద్ధాల కంటే కూడా మన అంతరంగంలో ఉన్న యుద్ధం గెలవటమే గొప్ప విజయం. సో ఆ వార్స్ గురించి ప్రేయర్ చేయాలి, ఈ వారేమో గెలవాలి మనం. ఇది గెలిస్తే ఇంకా ప్రపంచాన్ని గెలిచినట్టే మనము, అంతరంగంలో ఉన్న యుద్ధము. తర్వాత రోమా ఏడు పదిహేడులో పాపం చేయనది నేను కాదు, నాయందు నివసించు, ఇకను చేయనది నేను కాదు, నాయందు నివసించు పాపమే అన్నాడు అనమాట. అంటే ఏం చెప్తున్నాడు అంటే something else is controlling me. అయితే నేను కోరని దాన్ని చేసిన ఎడల దాన్ని చేయనది నాయందు నివసించు పాపమే కానీ ఇకను నేను కాదు. నేను కోరని దానిని చేసిన ఎడల దాన్ని చేయనది నాయందు నివసించు పాపమే కానీ ఇకను నేను కాను. ఇకను నేను కాను పాపం దగ్గర ఎలాగ చెప్తున్నాడో అలాగుననే ఎంత ఎదిగిపోయాడు అని అంటే గలతీ రెండు ఇరవైలో ఇకను జీవించినది నేను కాదు, క్రీ నేను క్రీస్తుతో కూడా సెలవు వేయబడి ఉన్నాను. క్రీస్తుతో కూడా సెలవు వేయబడి ఉంటే అప్పుడు అనే మాట వేరే ఉంటది. ఇకను జీవించు వాడను నేను కాను.
అక్కడ ఇక పాపం చేయువాడను నేను కాను, ఇక్కడ ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు అనే స్టేజ్కి మారిపోయాడు, ఎదిగిపోయాడు పౌలు. మనం కూడా అలా ఎదిగి చెప్పగలగాలి అన్ని విషయాలు. సో నిన్న మనం డిస్కషన్ లో మరి మరి ఒకసారి జ్ఞాపకం చేసుకున్న విషయాలు చెప్తున్నాను. ఇప్పుడు సాతానుడు మనలో ఉన్నాడు, క్రీస్తు మనలో ఉన్నాడు, మధ్యలో మనం ఉన్నాం. సో సాతానుడు మనం ఇండిపెండెంట్ గా స్వతంత్ర స్వంత ప్రయత్నంతో మంచి చేయటానికి శోధిస్తాడు మనల్ని. మంచి చేయటానికి దేవునితో సంబంధం లేకుండా మనం సొంతగా మంచి చేయటానికి వాడు ప్రేరేపిస్తాడు. అది శోధన మనకు. దేవుడితో కనెక్షన్ లేని చేసిందంతా నిర్జీవమైనదే. అందుకని హెబ్రీయులకి రాస్తూ నిర్జీవ క్రియలు విడిచి అంటారు. నిర్జీవమైన క్రియలు, జీవం లేనివంత చెత్త గడ్డి కొయ్యకాలు లాంటివి కాలిపోతవి, నిర్జీవమైనవి తీర్పు దినాన. సో మనం నిర్జీవ క్రియలు చేయటానికి సాతానుడు ప్రేరేపిస్తున్నాడంటే వాడు శోధిస్తున్నాడు. స్వతంత్రంగా మంచి అంటూ ఏమి చేయకూడదు మనము. అసలు దేవునితో కనెక్షన్ లేదు ఏది చేయకూడదు. దానికి మనం ఎలా స్పందిస్తామంటే, మంచి చేయాలన్న ప్రేరేపణ వస్తే నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, దేవునికి సంబంధించిన వాడిని, అందుకే మంచి చేసి నా దేవుణ్ణి సంతోషపెడతాను అని శోధించబడతాం మనము. But that is not from God. ఇది ఒక శోధన అని మనం గుర్తుపట్టలేము. స్వంతగా స్వయం శక్తితో మంచి చేయాలని మన మనసులో నిర్ణయించుకొని శోధింపబడి ఓడిపోతాము, తప్పకుండా ఓడిపోతాం. ఇండిపెండెంట్ గా చేసిందంతా ఓడిపోతామే. ఈ మంచి అనేది ఒక్కటి లేక రెండు రోజులు చేస్తాం, ఆ తర్వాత కంటిన్యూ చేయలేము మనం. మన ఓన్గా డిసిషన్ తీసుకుంటే. ఇక్కడ మనం నేర్చుకోవలసిన పాఠం ఏంటి అంటే, స్వయం శక్తితో మంచి ఎన్నటికీ చేయకూడదని. అంటే ఇండిపెండెంట్ ఆఫ్ గాడ్, ఇండిపెండెంట్ గా కానీ ఎల్లప్పుడూ దేవుని మీదనే ఆధారపడటం నేర్చుకోవాలి. అన్నిటికీ దేవుని మీద ఆధారపడాలి. దేవుడి సహాయంతో ఆయనతో కలిసి చేస్తే అవి జీవం గల్లవి అవుతాయి. దేవుడు లేకుండా సొంతగా చేసింది అది మంచిది కానివ్వండి, చెడ్డది కానివ్వండి, మంచి చెడులు జీవ ఒకటే జీవ ఒకటే చెట్టువి, అవి నిర్జీవమైనవి, మనకి ఏం ఫలితం ఉండదు, పైగా శోధించబడతాము.
సో సాతాను మనలను స్వయంగా మంచి చెయ్యటానికి ప్రేరేపిస్తే సాతానుకు తగిన జవాబు ఇవ్వాలి మనము. No Satan, no no, I will not do అని చెప్పాలి. I can't and will not go that way, ఆ విధంగా నేను చెయ్యను అని చెప్పాలి. I don't know anything about doing good, మంచి చేయటం దాని సంగతి నాకు తెలియదు. Only I know one thing, to depend upon my Lord. నా దేవుడి మీద ఆధారపడతాను, ఆయన ఏమి చేయమంటే నేను అది చేస్తాను. నువ్వు చెప్పింది అది మంచిదని నన్ను మభ్యపెట్టినా నేను చెయ్యను. నా దేవుడు ఏమి చెప్తే నేను ఆయనతో కలిసి చేస్తాను అన్న డిసిషన్లోకి రావాలి మనము. సో నిజంగానే అండి, మనము చాలా మంచి చేయబోయి జనుల కీడు కూడా చేస్తామండి. ఒక సిస్టర్ ఉందంట, వాళ్ళ తమ్ముడికి కొంచెం వీక్ ఉంటున్నాడని ఏం చేసిందంట, తను ఎక్కడ తెచ్చుకుందో ట్యాబ్లెట్లు, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్లు అట, అవి బాగా తింటున్నాయంట, బ్రౌన్గా పెద్దగా. చాలా మంచి ట్యాబ్లెట్లు తమ్ముడు వేసుకో తమ్ముడు వేసుకో తమ్ముడు అని ఇచ్చిందంట. ఇస్తే ఒక ఏడు రోజులు నైట్ అండ్ నిద్ర పట్టలేదంట ఆయన. సెవెన్ డేస్ నిద్ర లేదట. ఏంటబ్బా నాకు ఇట్లా అవుతుంది అని అంటే తర్వాత తేలింది ఏంటంటే ట్యాబ్లెట్స్ వేడి అట. సో అట్లా ఆమె పాపం మంచి చేయబోయింది, కానీ నేను హెల్త్ అంతా పాడైంది. మన సొంత మంచి చేయబోతే ఎదుటోడికి అది కీడే అవుతుంది. ఇండిపెండెంట్ ఆఫ్ గాడ్ చేసినవి కీడుకే మారిపోతాయి. కాబట్టి మనం మంచి అన్న దాని మీద ఫోకస్ చేయొద్దు. దేవుడితో కలిసి చేస్తున్నానా లేదా అన్నదే చూడాలి మనము. నా దేవుడి మీద ఆధారపడకుండా నేను ఆయన నుండి దూరపరచబడతాను. ఆయన మీద డిపెండ్ అవ్వకపోతే ఆయనకు దూరం అయిపోతాను. అప్పుడు మనకు విజయము, జీవము, సమాధానం. ఆయనతో కలిసి పనిచేస్తే, ఆయన అనుమతితో బ్రతికితే, ఆయనతో నేను చెప్పాను కదా యేసన్న గారు పాడినట్టు, నా జీవిత భాగస్వామివి నీవు, నా ప్రాణముతో పెనవేసుకున్నావు నీవు అన్నట్టుగా మనం బ్రతికితే అప్పుడు మనకు విజయం వస్తుంది, జీవం వస్తుంది, సమాధానం వస్తుంది. అది చెయ్యాలనుకుంటే సులువే. It is really simple. అదేం కష్టం కాదు. అన్నిటికీ ఆయన అడిగి చేయటమే, ఆయన సహాయం కోరి చేయటమే. కొన్ని ఆయన ఆటంకపరిచి ఆపుతాడు, నీకు ఇష్టం లేకపోతే వద్దు ప్రభు అని అంటమే. ఏం బాధ కాదు మనకి. మనం ఇండిపెండెంట్ గా చేయబోతే అవ్వకపోతే బాధ అవుతుంది, కానీ దేవుడి మీద ఆధారపడ్డాక కూడా అది అవ్వకపోతే నీకు నీకు ఇష్టం లేకపోతే దూరం చేసావేమో ప్రభా, ఓకే, I'm happy, జరగనందుకు స్తోత్రం, జరిగితే ఏం ప్రమాదం ఏదో అన్నంత కాన్ఫిడెన్స్ ఆ సంతోషంలో అంటే ఆయన మీద అంత నమ్మిక వచ్చేస్తుంది మనకు. సో త్రిత్వమైన దేవుడు మనలో జీవముగా జీవంగాను సమస్తంగాను ఉండుటకై మన ఆత్మలోనికి వచ్చాడు. ఆయన వచ్చిన పర్పస్ అదే కదండి. దేవుడు మనలోనికి ఎందుకు వచ్చాడు? రక్షణ పొందినప్పుడు మన స్పిరిట్లోకి ఎందుకు వచ్చాడు? మనం అంతటా మనం బతకడానికి వచ్చాడా? ఆయన అటు పక్క పెట్టి కాదు కదా. ఆయనే మనలో జీవించడానికి వచ్చాడు కనుక మనం ఆయన అనుమతితో ఆయనతో కలిసి పనిచేయాలి, బ్రతకాలి, అంతే. అది డిసైడ్ అయిపోతే సులువే. దేవుణ్ణి అడగటం, ఆయన సహాయం చేస్తే చేయటం, ఆయన నో అంటే మానటం, మనకేంటి? అయితే అందుకే ఏది కూడా దేవుడిని కాదని స్వతంత్రంగా మన స్వయం శక్తితో చేయకూడదు. కానీ ఇంతవరకు మన భక్తి అంటే మంచి చెడుల భక్తి. చెడు మానేసి మంచి చేస్తే అదే గొప్ప భక్తి. బట్ అది కాదు దేవుడు కోరుకునే భక్తి. దేవుడితో కలిసి చేసావా లేదా అన్నది. రోమా ఏడవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయంలో మనము దాటి వెళ్ళక ముందు లా అంటే నియమము గురించి కూడా కొంత తెలుసుకోవాలి మనము. మనం ఎన్నో లాస్ చూసాం. The law of sin చూసాం, the law of life చూసాం. సో ఇప్పుడు లా అంటే ఏంటో ఒకసారి చూడాలి మనము. మన శరీరములో పాపమున్నది అని చూసాం. ఆ పాపమునకు ఒక లా ఉంటుందండి, ఒక నియమం ఉన్నది. The evil of sin, దాని నియమము దానికి ఉంటది. ఎట్లాగంటే లా అంటే నియమము అంటే ఏంటో మనందరికీ తెలుసు. మనం ఒక వస్తువును మనం మనము ఒక వస్తువును పైకి తీసుకెళ్ళి ఒక బుక్కే అనుకోండి, ఇట్ట పైకి లేపి వదిలేసామనుకోండి, లేదా విసిరేసామనుకోండి, అది సారీ అది ఏమవుతుందండి? మనం ఇట్ట పైకి వేస్తే అది మళ్ళీ వచ్చి కింద పడుతుంది. మనం ఇక్కడ మన చేతులు ఎంత పైకి లేస్తాయో అంత లేపి వదిలేసామనుకోండి, కింద పడిపోద్ది. ఎందుకు కింద పడుతుంది? అదే లా ఆఫ్ గ్రావిటీ.
భూమి ఆకర్షణ శక్తి. ఒకవేళ ఈ శక్తిని ఎదుర్కొని అధిగమించి ఆ వస్తువు పడకుండా మన చేతుల్లో రెండు లేక మూడు గంటలు మనం పట్టుకోగలం. ఇట్లనే గట్టిగా పట్టుకోగలం, కింద పడకుండా. లా ఆఫ్ గ్రావిటీని జయించి అది కింద పడకుండా ఇట్లా గట్టిగా ఒక రెండు గంటలు మూడు గంటలు పట్టుకోవచ్చు. ఆ తర్వాత ఛేదించేస్తాం, ఆ బుక్ కింద చేస్తాం. ఎందుకంటే మన స్వయం శక్తి భూమి ఆకర్షణ శక్తిని ఎదిరించి నిలవలేదు. మన స్వయం శక్తి సృష్టిలోని శక్తినికి విరోధముగా పని చెయ్యలేదు. దేవుడు భూమి మీద న్యాచురల్ లాస్ ఎన్నో పెట్టాడు, నేచర్లో ఎన్నో లాస్ పెట్టాడు దేవుడు. ఉదయం లేవగానే మనంతట మనమే ఈ దినము నేను చాలా ఓపికగా, అంటే అన్నిట్లో ఓర్పు చూపిస్తాను, సహనం చూపిస్తాను, దేనికి చికాకు పడను, దినమంతట్లో నేను ఎంతో సంతోషంగా ఉంటానని నిర్ణయించుకోవచ్చు. గట్టిగా నిర్ణయించుకుంటే ఒక రెండు రోజులు బిగపట్టుకొని ఉంటాం. కానీ మూడవ రోజు మామూలు అయిపోతాం. ఇక గత రెండు రోజుల అరియర్స్ తో సహా క్లియర్ చేసేసి అంత కోపము కంట్రోల్ లేకుండా వచ్చేస్తుంది, మన కట్టలు తెంచుకొని వచ్చేస్తుంది. మన ఓన్ డిసిషన్తో మనము మంచి అంటూ చెయ్యలేము, మన నిర్ణయాల ద్వారా మనం మంచి చెయ్యలేము. అయితే ఇలాగా టెంపర్ లూజ్ అవ్వటం అనేది the law of sin. ఏంటంటే అది పాప నియమము. బై డిఫాల్ట్ మనకు వచ్చేస్తాయి కోపాలు, డిఫాల్ట్ చికాకు వచ్చేస్తుంది. అది ఏంటి? మనలో ఉన్న పాప నియమము, the law of sin మనలో పనిచేస్తుంది. భూకర్షణ శక్తి ఎట్లా పనిచేస్తుందో మనలో the law of sin పనిచేస్తుంది. టెంపర్ లూజ్ అవ్వకపోవటము మన సొంత ప్రయత్నం, కాసేపు బిగపట్టుకుంటాం, బుక్ పైకెత్తి పట్టుకున్నట్టు. గర్వంగా ప్రవర్తించటం కూడా పాప నియమము, అది మనలో ఆపరేట్ అవుతూ ఉంటది. చిన్నప్పుడు తల్లిదండ్రులు నేర్పిన బుద్ధులు, దుర్గుణాలు ఎన్నో బై డిఫాల్ట్ పనిచేస్తూ ఉంటవి. నేర్పనివి, చిన్నప్పుడు తల్లిదండ్రులు నేర్పనివి కూడా మనలో బై డిఫాల్ట్ ఉంటాయి. ఈవెన్ పసిబిడ్డల్లో కూడా ఉంటాయి తెలుసండి. స్వార్థం ఉంటది వాళ్ళకి, వాళ్ళు ఇష్టం చేయకపోతే ఎంత ఏడుస్తారో వాళ్ళు ఏడుపుతో సాధించుకుంటారు. ఆ మొండి ఉంటది, పట్టుదల ఉంటది, వాళ్ళ ఇష్టమే నెరవేర్చుకోవాలని ఉంటది.
అదంతా బై డిఫాల్ట్ ఎందుకు ఉంటదంటే మనుషుడిలో the law of sin పనిచేస్తుంది కనుక అంతే. కోపము రావటం అనేది the law of sin, కోపము రాకుండా ఉండటం అనేది ఇంకొక లా, వేరేలా పనిచేస్తుంది అన్నమాట. ఇవి స్వాభావికంగా వస్తాయి. ఎందుకంటే మనుషులలో the law of sin పనిచేస్తూనే ఉంటుంది గనక పాప నియమము. ఇక మనం రెండు గంటల సేపు చేత్తో పైకి పట్టుకున్న వస్తువు బుక్కే కానీ ఏదే కానీ దాని విషయానికి వస్తే అక్కడ హైట్లో ఒక టేబుల్ ఉందనుకోండి, పట్టుకొని పట్టుకొని చేయి నొప్పి వచ్చేసి ఆ టేబుల్ మీద పెట్టేసామనుకోండి. అయితే అక్కడ టేబుల్ ఉన్నాక మనం పట్టుకోవటం మూర్ఖత్వం. ఆ టేబుల్ ముందే చూసి పెట్టే, ఆ టేబుల్ మీద ముందే పెడితే అయిపోద్ది. రెండు గంటలు మూడు గంటలు పట్టుకున్నాక అప్పుడు టేబుల్ మీద పెడతాం మనం. అలా కాకుండా ఆ టేబుల్ అనేది ఇంకొక law, the law of solid support versus the law of gravity. ఆ టేబుల్ అనేది ఏం చేస్తుంది అంటే లా ఆఫ్ గ్రావిటీకి అగేన్స్ట్ గా the law of solid support చేస్తుంది, పడనీదు, దాని మీద హోల్డ్ చేస్తుంది ఆ బుక్ని. సో ఆ వస్తువును ఆ టేబుల్ మీద పెట్టి హల్లెలూయా, అబ్బా నా చేతులు ఎప్పటి నుంచి రెండు మూడు గంటలు నొప్పి వచ్చేసాయని సంతోషపడతాం. ఆ టేబుల్ మీద పెట్టి గ్రేట్ రిలీఫ్ పొందుతాం. ఆ టేబుల్ మీద వస్తువును పెట్టి ప్రశాంతంగా ఉండొచ్చు. అది స్టార్టింగ్ లోనే చేస్తే అయిపోయింది ఆ పని. ఆ వస్తువు టేబుల్ మీద చాలా సేఫ్ గా ఉంటది. ఎందుకంటే the law of solid support the law of గ్రావిటీని జయిస్తుంది. కింద పడకుండా దానిలా అది ప్లే చేస్తుంది, సాలిడ్ సపోర్ట్ ఇస్తుంది. మనకు రియల్ సపోర్ట్ ఎవరిప్పుడు? ఇప్పుడు క్రీస్తే. మనకు టేబుల్ కాదు, మనకు బండ. ఆ బండ క్రీస్తే సపోర్ట్. ఆయన ఎక్కడున్నాడు? మన ఆత్మలోనే ఉన్నాడు. హల్లెలూయా. ఎక్కడో దూరం లేడండి, ఎక్కడో వెళ్ళవలసిన పని లేదు. ఆయన మన ఆత్మలోనే ఉన్నాడు. అందుకని మన మనస్సు ఆత్మను అనుసరించి, అంటే ఆత్మ మీద మన మనసుంచి, అంటే ఆ టేబుల్ను, ఆ వస్తువును టేబుల్ మీద వదిలి నిశ్చింతగా ఉన్నట్లు ఉండాలి. స్వయం శక్తితో పనిచేయటం అనేది మానివేసి మనలో ఉన్న క్రీస్తు ఆ బండ ఆయన మీద ఆనుకొని ఆయన మీద డిపెండ్ అయితే నిశ్చింతగా నిద్రపోతాం. ఇక దేని గురించిన వరి ఉండదు మనకు.
మన మనసును ఎప్పుడు కూడా మంచి చేసే జోలికి పోకుండా చూసుకోవాలి. అది వేస్ట్ అని మనకి ఇప్పుడు అర్థమైంది. ఒకప్పుడు మంచి చెడులే మన లెవెల్ ఆఫ్ భక్తి, ఇప్పుడు అది కాదు. దాన్ని మించింది జీవమైనదా, నిర్జీవమైనదా, పాపయుక్తమైనదా. నాకేమనిపించింది అంటే దాన్ని స్టడీ చేయాలి. మనలో ముగ్గురం ఉన్నాం కదండి, క్రీస్తు ఆత్మ ఉంది, ఇక్కడ సాతానుడు పనిచేస్తున్నాడు, మధ్యలో మనం ఉన్నాం. సాతానుడితో మనం కలిసి పనిచేస్తేనేమో అది పాపం అవుతుంది, దేవుడితో కలిసి పనిచేస్తేనేమో అది జీవం గలదవుతుంది. మనం వీళ్ళిద్దరిది కాదని మనం సొంతంగా చేస్తే అది నిర్జీవం అయిపోతుంది. అది పాపయుక్తమైనది కాకపోవచ్చు, కానీ అది నిర్జీవం అయిపోతుంది. జీవం లేదంతా డెడ్డే, మరణమే, జీవం లేదు కదా దాంట్లో. సో దీంతో కలిసి చేస్తేనేమో మరణము, ప్రభువుతో కలిసి చేస్తే జీవము, ఇండిపెండెంట్గా చేస్తే నిర్జీవము అని అనుకుంటున్నాను. ఇంకా స్టడీ చేయాలి దాని గురించి. కొంతమంది అంటారు, ఇంతకు ముందు నేను చాలా క్రూరంగా ప్రవర్తించేవాడిని, కానీ ఇప్పుడు నేను సౌమ్యంగా ఉండాలని నిర్ణయించుకున్నాను. అలా తీసుకున్న నిర్ణయం రెండు లేక మూడు రోజులే ఉంటది, స్వయంగా చేయబోయింది. అలాంటి నిర్ణయాలు ఏవి తీసుకోకూడదు మనము, అవి పని చెయ్యవు. మనలోన క్రీస్తు ఉన్నాడు, నిత్యుడగు బండ, the ever lasting rock లాగా మనలో ఉన్నాడు. పైన చెప్పిన టేబుల్ని పోలిన బండ అది. మనం జస్ట్ మన మనసును ఆయన మీదనే పెట్టుకోవాలి. ఆ బండ మీద, ఆయన మీద ఆనుకొని ఎల్లప్పుడూ మనం జీవించాలి, అంతే. మన జీవితము ఆ బండ మీద పెట్టి ప్రశాంతంగా పడుకోవాలి. ఇక మనం ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. ఆ బండ మీద ఆనుకున్నామంటే మనకు ప్రశాంతతే. ఇదే విజయానికి మార్గం. మనలో ఉన్న క్రీస్తు మీద మన మైండ్ పెట్టుకోవటము, మనము జీవమును అనుసరించి బ్రతకటమే. ఆత్మను అనుసరించి నడిచితి మా మనలను మనము క్రీస్తుకు అప్పగించుకోవటం అన్నదే. ఆయన యందు నమ్మిక ఉంచితే మనము, ప్రభువా ఇదిగో నేను హెల్ప్లెస్ అండ్ హోప్లెస్ గా ఉన్నాను అని మాత్రమే చెప్పి ఆయన మీద ఆనుకొని ఆత్మానుసారంగా బ్రతకటం నేర్చుకుంటాం.
నా స్వంతగా నా మైండ్తో ఇక మీదట ఏమీ చేయటానికి తెగించను. I'm fully dependent. దేని మీద? ఆ బండ మీద నేను ఆధారపడి ఉన్నాను అని. నా మైండ్ను నేను నీకు ఇస్తున్నాను ప్రభువా, నా మైండ్ నీ మీదనే ఉన్నది. ఈలాగు చేయటంలో మనలను మనము క్రీస్తుకి హ్యాండ్ ఓవర్ చేసుకోవటమే మన లైఫ్. మన లైఫ్ ఆయనకు హ్యాండ్ ఓవర్ చేసుకోవటమే. అప్పుడు క్రీస్తుకు మన జీవితంలో పని చేయటానికి మంచి గ్రౌండ్ దొరుకుతుంది, మంచి ఆపర్చునిటీ, అవకాశము దొరుకుతుంది. అందుకే వచ్చాను నేను, అందుకే పరలోకం నుండి నీ దగ్గరకు వచ్చి నీలో జీవించేదే నీ జీవితం నేను నడపాలని, ఆ అధికారము అవకాశము నాకు ఇవ్వాలని, నీవు ఇండిపెండెంట్ గా బతకక నా మీద డిపెండ్ అయి ఉండాలని నేను వచ్చాను అని ప్రభు రిప్లై ఇస్తాడు. క్రీస్తు మన నిండా నిండుకొని, అంటే మన నిండా దేవత్వమే నిండుకుంటది. ఇక జీవించు వాడను నేను కాను, నా యందున్న క్రీస్తే నాలో జీవిస్తున్నాడు. ఆయన హ్యాండ్ ఓవర్ చేసేసాను, ఫుల్ హ్యాండ్ ఓవర్ చేశాను. నేను ఇండిపెండెంట్ గా బతకను, ఇండిపెండెంట్ డిసిషన్స్ తీసుకోను, నేను జీవించను అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ జీవించేవాడని నేను కాను, నా యందున్న క్రీస్తుకు హ్యాండ్ ఓవర్ చేసేసాను నా లైఫ్, ఆయనే జీవిస్తున్నాడని పౌలు చెప్పినట్టు గలతీ రెండు ఇరవైలో పౌలు చెప్పిన స్టేజ్కి మనం వచ్చేస్తాము. ఆమేన్, హల్లెలూయా. How wonderful. పౌలులాగా చెప్పగలిగితే ఎంత అద్భుతం. ఇప్పుడు ఎవరు భారమన్నా మన మీద వేసి మోసుకోమంటే అది కష్టం, కానీ మన భారం క్రీస్తు మీద వేయమంటే అదేం కష్టం అండి, అది సులువు కదా. హ్యాండ్ ఓవర్ చేసేయమంటే సులువు కదా. వేరే వాళ్ళది మనకిచ్చి నడపమంటే అది భారం మోయటం కష్టం. కానీ మన భారం క్రీస్తు మీద వేసి క్రీస్తు మోస్తానని ఆఫర్ ఇస్తున్నాడు. నా చేతుల్లో పెట్టు బిడ్డ, నీ జీవితం నేను నడుపుతానని నేను వచ్చాను నీలోనికి అంటున్నాడు. జస్ట్ ఆయన హ్యాండ్ ఓవర్ చేయటమే. చక్కగా ఇక్కడ జీవించువాడని నేను కాదు, నా యందు క్రీస్తే జీవిస్తున్నాడని మనం కూడా చెప్పగలిగిన స్థితికి మనం వద్దాం గాక. దేవుడి మాటలు దీవించుగాక. ఇటువంటి డిపెండెన్సీ ఆన్ గాడ్ మనం నేర్చుకుందాం గాక. అయితే next tripartite man realizes the body life అన్నది రేపు క్లాస్ లో మనం చూద్దాం. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్.
పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం నాయన. అయ్యా, నిన్నటి దినమున నా తండ్రి ప్రభా, మీరు మాలో నివసిస్తూ అయ్యా నా తండ్రి ప్రభా, మేము సాతానుకు లొంగక నా తండ్రి నీ తట్టు తిరిగితే నా తండ్రి మేము ఎంత గొప్ప జీవితం జీవిస్తామో నాయన. అయ్యా, మీరు మాకు తెలిపారు నాయన. నిజంగా మా హృదయాలు ఎంతో ఆదరణ పొందాయి నాయన, ఎంతో తెప్పరిల్లైనాయన, ఎంతో రిలీఫ్ గా ఫీల్ అయ్యాం నా తండ్రి ప్రభా. ఇక మీదట అట్టి జీవితమే జీవించాలని మేము నిర్ణయించుకున్నాం నాయన. అయితే ఈ దినమున నా తండ్రి ప్రభా, మరి క్రీస్తు బండ మీద ఆధారపడి నాయన, ఆనుకొని మా మైండ్ క్రీస్తు మీద పెట్టినైనా మేము స్వతంత్రంగా బ్రతకాలని నాయన. అయ్యా నా తండ్రి, మేము నేర్చుకున్నాం నా తండ్రి, స్వతంత్రంగా బ్రతకకూడదని క్రీస్తు మీద ఆధారపడి బ్రతకాలని నాయన పౌలు వలె చెప్పగోరుతున్నాం నాయన. ఇకను జీవించువాడని నేను కాదు, నా యందు క్రీస్తే జీవిస్తున్నాడని చెప్పగలిగిన స్థితికి మేమందరం ఎదగాల ప్రభా. ఈ జీవితం ముగించక ముందే ఆ లెవెల్కి మేము ఎదగాలని కోరుకుంటున్నాం నాయన. మీ ఆత్మ సహాయం అందరికీ దయచేయమని, మేము అలాగా జీవిస్తూ అనేకులకు చూపిస్తూ అనేకులకు విషయాలు ప్రకటిస్తూ మా జీవితం ఉన్నంత వరకు అనేకులకి జ్ఞానం బోధించే కృపను దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.